జయ శ్రీనివాస జయ వెంకటేశ వృషశైలనాథ శ్రీ పద్మనాభ వైకుంఠనాథ జయ విష్ణుతేజ రాజాధిరాజ తవ జయ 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 దేవాధిదేవ జయ వాసుదేవ శ్రీరామచంద్ర జయ కల్కి రూప శౌరీశ దేవీ నినాద జయ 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 జయ.
ఈ వీడియోలో ముందుగా మనం తెలియపరిచేటువంటి రాశి కర్కాటక రాశి. ఈ కర్కాటక రాశి కలిగిన వారికి మార్చి మాసమైనటువంటి ఈ మూడో నెలలో ప్రేమకు సంబంధించిన కొన్ని ఫలితాలు, అంటే ప్రేమను తెలియచేసే అంశం కానీ, ప్రేమకు తల్లిదండ్రుల గురించి వచ్చేటువంటి స్పందన కానీ, దూరమైనటువంటి వారు కలుస్తారా లేదా, కొన్ని వివాహేతర సంబంధాలు, అలాగే కొన్ని కొన్ని ముఖ్యమైనటువంటి అంశాల్లో ఈ సమయకాలం ఎటువంటి ఫలితాలు వస్తాయి, ఏ అంశాల్లో ఏ విధమైనటువంటి నిర్ణయాలు తీసుకోవాలి అనేటటువంటి అంశం గురించి స్త్రీ పురుషులకి ప్రేమకు సంబంధించినటువంటి ఫలితాలకు సంబంధించిన కొన్ని విశ్లేషణలు ఈ వీడియోలో నేను పూర్తిగా వివరణ తెలియపరుస్తాను. ముందుగా ప్రేమించినటువంటి విషయాన్ని ప్రేమించిన వ్యక్తికి తెలియపరిచే అంశం గురించి, తర్వాత తమ ప్రేమను పెద్దవాళ్ళకి తెలియపరిచేటటువంటి అంశం గురించి ఈ సమయకాలం ఏ విధంగా ఉంటుంది అనే ఈ రెండు అంశాలను మనం పరిశీలనలో తీసుకున్నట్టయితే ఈ మార్చి మాసమైనటువంటి ఒకటి నుండి ముప్పై ఒకటి వరకు కూడా మీ ప్రేమకు సంబంధించిన విషయం పెద్దలకు కానీ బంధుమిత్రులకు కానీ తెలియపరచకపోవటమే చాలా వరకు మంచిది. ఎందుకంటే మీ మీ చదువు పరంగా, తర్వాత మీ బతుకు తెరువు ఉద్యోగాలకు సంబంధించిన పరిస్థితుల పరంగా బిజీగా ఉండేటటువంటి సమయకాలం, తర్వాత మీ మీద పెద్దలు పెట్టుకున్నటువంటి ఎక్స్పెక్ట్ వాళ్ళు పెట్టుకున్న ఆశయాలకి మీరు చెప్పేదానికి పొంతన ఉండదు. కాబట్టి ఈ విషయాన్ని పెద్దలకు తెలియపరచకపోవటమే ఈ సమయకాలం మంచిది. కొంత పోస్ట్ పోన్ చేయండి. కానీ మీరు ప్రేమించినటువంటి విషయాన్ని ఇష్టపడుతున్నటువంటి వ్యక్తికి చెప్పుకోవటంలో కొంతవరకు మీకు అనుకూలంగా ఉంది. కాబట్టి పదవ తారీఖు ఆదివారం అమావాస్య దాటిన తర్వాత మీరు ఇష్టపడిన అంశాన్ని తెలియపరచండి, తప్పకుండా మీకు అనుకూలత వస్తుంది. అలాగే విడిపోయినటువంటి వారు తిరిగి కలుస్తారా లేదా, ప్రేమికుల మధ్య ప్రస్తుతం ప్రజెంట్ ప్రేమికులుగా ఉన్న వారికి సమయకాలం ఉన్న సమస్యలు తలెత్తుతాయా, ఈ రెండు అంశాలను కూడా మనం పరిశీలనలో తీసుకున్నట్టయితే విడిపోయినటువంటి వారు ఈ సమయకాలంలో ఒకరికొకరికి ఎదురయ్యేటటువంటి పరిస్థితులు అనుకూలతలు కరెక్ట్గానే ఉన్నాయి. అలాగని ప్రేమాభిమానంగా ఉన్నవారి మధ్య కూడా విడిపోయే ప్రమాదాలు కూడా ఎక్కువగా ఉన్నాయి. ఈ రెండు ఏ విధంగా అంటే, ఒకప్పుడు పరిస్థితులను బట్టి పెద్దవాళ్ళ వలన కుటుంబ పరిస్థితుల వలన విడిపోయినటువంటి వారు ఎవరైతే ఉన్నారో ఫోన్ కాల్స్ వలన, మెసేజ్ల ద్వారాగో, స్నేహితుల వలన కొన్ని సందర్భాల వలన ఒకరికొకరికి ఎదురయ్యే పరిస్థితులు ఈ సమయకాలం ఉండి కొంత మాట్లాడుకునే పరిస్థితులు కూడా తప్పకుండా ఈ సమయకాలంలో ఎదురవుతుంది. అలాగే ప్రజెంట్ ప్రేమాభిమానంగా ఉండి ఏ సమస్య లేకుండా ఉన్నవారి మధ్యలో కూడా స్నేహితులుగా ఉన్నవారు విడదీయటానికి ప్రయత్నాలు చేయొచ్చు. పెద్దవారు వేరే కొన్ని సంబంధాల వలన లేదంటే పెద్దల నుండి పెద్దల కుటుంబీకులు వ్యక్తుల నుండి ఇరువురిని విడదీయటానికి కొన్ని ప్రయత్నాలు జరిగేటటువంటి ప్రభావాలు కూడా ఈ సమయకాలంలో ఎదురవుతాయి. కాబట్టి మూడో వ్యక్తి వలన మిమ్మల్ని ఎప్పుడెప్పుడు పరిస్థితులను బట్టి విడదీయాలనుకున్నటువంటి వారి వలన ఆటోమేటిక్గా మీ ప్రేమికుల మధ్య మనసు మారిపోవటము, ఒకరికొకరికి మధ్య స్పందన లేకపోవటము, వ్యతిరేకతలు ఏర్పడటము, ఈ తరహా ప్రభావాలు కూడా ఈ సమయకాలంలో ఎదురవుతాయి. వాటి నుంచి కూడా కొంచెం అప్రమత్తంగా ఉండటం మంచిది. అదే మాదిరిగా మీ యొక్క ప్రేమికుల మధ్య బంధం వివాహం వైపు వరకు వెళ్ళేటటువంటి పరిస్థితులు ఈ సమయకాలం మీకు అనుకూలంగా ఉండవు. కాబట్టి ఆ సంబంధించినటువంటి నిర్ణయాలు కూడా కాస్త మీరు పోస్ట్ పోన్ చేసుకోవటం మంచిది. ఇక ఈ రాశి కలిగినటువంటి వారిలో కొంతమంది కొన్ని వివాహేతర సంబంధాలు, కొన్ని అక్రమ సంబంధాలు, నమ్మించి మోసం చేసే పనులు, నమ్మించిన వారితో వివాహం జరుగుతుందా లేదా అంటే ఇష్టపడి వారితో కొన్ని బంధాలు ఏర్పరచుకున్న తర్వాత ఆ బంధాలు ఏ విధమైనటువంటి సమస్యలు తలెత్తుతాయి, తర్వాత కొన్ని వశీకరణలు చెడు ప్రభావాల వలన ఏ విధమైన ఇబ్బందులు ఎదురవుతాయి, ఈ తరహా సంబంధించిన విషయాలను మనం పరిశీలన చేసినట్టయితే కొంతమంది పెళ్ళయి కొన్ని బంధాలు పిల్లలు ఉన్నప్పటికీ కొన్ని పరిస్థితుల వలన బయటికి చెప్పుకోలేనటువంటి పరిస్థితుల్లో ఒకరితో ఏర్పడేటటువంటి కొన్ని పరిచయాలు, అంటే వారి ఇంటి పరిస్థితుల వలన, వ్యక్తిగత పరిస్థితులు బాగోలేకపోవటం వలన, లేదంటే కొంతమంది మీద కలిగిన ఇష్టాల వలన ఏర్పడిన పరిచయాల వలన ఏదైతే కొన్ని బంధాలు ఏర్పరచుకొని వాళ్ళని నమ్మి కొంతమంది బంధాలను కూడా కాదనుకొని వెళ్ళిపోయినటువంటి వారు ఉన్నారో వారు మధ్యలో మోసం చేయటం వలన, కొన్ని పరిస్థితులు వ్యతిరేకత వలన అవడం వలన ఒంటరిగా మిగిలిపోయిన వారు, అలాగే ఒక్కొక్కరు పెళ్లి కాని వారు ఉద్యోగాల దగ్గర, అది సాఫ్ట్వేర్ ఫీల్డ్లో, గవర్నమెంట్ రంగాలలో, ప్రైవేట్ రంగాలలో, కొంత కాంట్రాక్ట్ బేసిక్లో, కొంతమంది విదేశాలకు చదువుల కోసం వెళ్ళి అక్కడ ఫారెన్ కంట్రీస్లో కూడా కొంతమంది ప్రేమాభిమానంలో పడి వాళ్ళు మధ్యలో కొంతమంది హ్యాండ్ ఇచ్చి విడిపోవటం వలన, లేదంటే వారు వేరే వేరే వాళ్ళతో స్నేహాలు చేయటం వలన దాంట్లో కొంతమంది డిప్రెషన్లో పడిపోయి చదువు మీద ధ్యాస లేకుండా, ఉద్యోగాల మీద ధ్యాస లేకుండా, కొంతమంది కుటుంబం, పిల్లలు, పెద్దవాళ్ళ మీద పరిస్థితులు సరిగా లేకుండా, ఈ ఉద్యోగాల దగ్గరలో కూడా నమ్మించినటువంటి వారు మధ్యలో మోసం చేసి దూరం అయిపోవటం వలన వారి నుంచి సఫర్ అవుతున్నటువంటి వారు ఎవరైతే ఉన్నారో వారి వారి సమస్యల నుంచి కొంత బయటపడే పరిస్థితులు, ఆ సమస్యల నుంచి కాస్త మనశ్శాంతిగా జీవించే పరిస్థితులు ఈ సమయకాలంలో వారికి అనుకూలంగా ఉంటాయి.
కొంతమంది ఏ విధంగా అయితే దూరమైనటువంటి వారు, నమ్మించి దూరం చేసిన వారు తిరిగి కలుపుకోవాలని చేసే ప్రయత్నాలు మాత్రం కాస్త విఫలమయ్యే పరిస్థితులు జరుగుతాయి. అని ఏది ఏమైనప్పటికీ కొంతమంది కావాలని చేసే చెడు ప్రయోగాల వలన, వశీకరణ పూజల వలన ఒకరికొకరికి ఇష్టం లేకుండా పోవాలని పెద్దల నుంచి కానీ మధ్య వ్యక్తుల నుంచి కానీ కొంతమంది ఇరువురుని దూరం చేయడానికి చేసే కొన్ని ప్రయత్నాల వలన కూడా విడిపోయి బాధలు పడుతున్నటువంటి వారు ఎవరైతే ఉన్నారో ఆయా సమస్యల నుంచి మీకు ఏ విధంగా బయటపడాలని తెలియకపోయినా, మీ సమస్యల నుంచి ఏ విధంగా పరిష్కారం కావాలని మీరు ఎదురు చూస్తున్నటువంటి ప్రయత్నాలు ఏవైతే ఉన్నాయో ఆ సమస్యల నుంచి మీరు చింతించవలసిన పరిస్థితులు లేవు. తప్పకుండా మీరు కింద కనబడుతున్నటువంటి నెంబర్లను సంప్రదించి అపాయింట్మెంట్ తీసుకొని మీరు సంప్రదించగలిగినట్టుగైతే మీ సమస్యని పదకొండు రోజుల్లో ఏ విధంగా పరిష్కరించుకోవచ్చు, ఎందుకు వస్తుంది, ఏం చేస్తే ఈ సమస్య తీరుతుంది అనేటటువంటి అంశం కూడా పూర్తిగా మీకు తెలియపరచడం జరుగుతుంది. సర్వే జన సుఖినో భవంతు.
హాయ్ అండి, అందరికీ నమస్కారం. నేను మీ శ్రీలలిత. మీ అందరికీ మన గురువు గారు శ్రీనివాస్ రాజు గారి గురించి చెప్పడానికి వచ్చానండి. ఆయన ఏంటంటే విద్య, ఆరోగ్యం, వ్యాపారం, వివాహం అనేది మన లైఫ్లో చాలా ఇంపార్టెంట్. ఇందులో మనకి ఎన్నో ఎడుదొడుకులు రావడం, మనం చాలా సమస్యలకి లోనవుతూ ఉంటాం, సతమతం అవుతూ ఉంటాం. అలాంటప్పుడు మన శ్రీనివాస్ రాజు గారిని మీరు సంప్రదించినట్టయితే మీ జీవితంలో జరిగే ప్రతి విషయాన్ని ఆయన మీకు చెప్పి మీకు ఎలాంటి సొల్యూషన్ కావాలో, ఎలాంటి పూజలతో మీ పరిష్కారం అవుతుందో, అలాగే ప్రేమ, పెళ్లి, ఇంకా వ్యాపారం, యుఎస్కి వెళ్ళాలనుకుంటారు, ఇవన్నీ సమస్యలు మన శ్రీనివాస్ రాజు గారు మనకు పరిష్కరిస్తారు. ఇంకెందుకు ఆలస్యం, శ్రీనివాస్ రాజు గారు యూట్యూబ్ ఛానల్ అయినా కింద స్క్రోల్ అవుతుంది, మన ఛానల్ ఫాలో చేయండి. మీ జీవితాన్ని ఒక బంగారు బాటలో నడిపించుకోండి. All the best.